హాయ్ అందరికీ, అందరు బాగురా? మేమైతే బాగున్నాం. ఈరోజు ఏంటంటే విషయం, ఒక చిన్న విషయం మీతోటి షేర్ చేసుకుందామని అంతే. ఇంకా నేనైతే ఒక ప్యాక్ చూపిస్తున్నా. ఇది ఏంది అనుకుంటుర్రా? ఇది ఫోను. ఫోను నాకు కాదు, ఇది ఫోన్ తెచ్చినాం నిన్న, ఫోన్ కొనుక్కొచ్చినాం. ఇప్పుడు చూద్దాం ఏం ఫోను, ఏం కథ, ఎంత, దేనికి రేటు, ఎవరికి ఏంది అంతా డీటెయిల్గా చెప్తా. ఇది ఫోన్ iPhone 16 plus ఇది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేస్తున్నా. ఎవరికి అనుకుంటారు ఫోను? చాలా బరువు బాగుంది, వజన్ బాగుంది ఫోను. ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం, చాలు చేద్దాం. నమస్కారం పడుతుంది. నమస్కారాన్ని అన్ని భాషలలో చూపిస్తుంది, అన్ని లాంగ్వేజ్లలో. బాగుంది ఫోన్ అయితే, బరువు బాగుంది, బరువు చాలా బరువు ఉంది. వచ్చేసింది. ఫోన్ ఎంత పెద్ద ఫోను ఎవరికి అనుకుంటే నాకు మాత్రం కాదు ఇది. ఇది మా పెద్దోడికి గిఫ్ట్. ఎప్పుడో ఇచ్చేది ఉండే, ఇది సంవత్సరం అయిపోతుంది, తీసుకోవాలి ఇయ్యాలి ఇయ్యాలని. ఈ గిఫ్ట్కి కూడా రీజన్ ఉంది ఇవ్వడానికి. ఏంటంటే ఆడు ఫస్ట్ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు ర్యాంక్ వస్తే ఏమి ఇస్తారని అడిగిండు. ఏం కావాలరా అని అడిగినాం. ర్యాంక్ వస్తుందిలే, అంత సీన్ లేదు, అంత పెద్ద అని అనుకున్నాం మేము. జేఈ మెయిన్స్లో అనుకుంటా, జేఈ మెయిన్స్లో అంటే వస్తే ఏం కావాలరా అని అంటే నాకు ఐఫోన్ ఇప్పిస్తారా అన్నాడు. మేము వస్తుందిలే అంత లేదులే అనుకొని సరే లేరా ఇప్పిస్తాం అని అన్నాం. అనగానే ఆడు దేవుని అదృష్టం నిజంగానే ర్యాంక్ కొట్టిండు. ఇంకా లక్ అదృష్టం అన్నీ కలిసి వచ్చినాయి అనుకోవాలి. ర్యాంక్ కొట్టిండు. ర్యాంక్ ఎంత అంటే 1530 వచ్చింది ర్యాంకు.
ఫోను అప్పుడు సంవత్సరం క్రితం ఇచ్చేది ఉండే, కానీ ఎమ్మటే ఇస్తే ఆ వాల్యూ వాళ్ళకు కూడా తెలియదు కదా అని సరేలే తర్వాతకి ఇస్తాం తర్వాతకి ఇస్తాం అని అట్లనే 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 అనుకొని చెప్పేసినాం. తర్వాత అంటే ఇంకెప్పుడు ఇస్తారు నాకు ఫోను, అది ఇది ఎప్పుడు తీసిస్తారు అది ఇది అన్నాడు. ఏదైనా అడగంగానే ఇస్తే దాని వాల్యూ తెలియదు కదా, అందుకే అడగంగానే ఎందుకు ఇవ్వాలి. ఇప్పటిదాకా వాడు పాత ఫోనే వాడుతుండు వాళ్ళ డాడీది. అడగంగానే ఎందుకు ఇవ్వాలి అనేది కొంచెం తెలియాలి కదా వాళ్ళకు కూడా అని అడగంగానే ఇవ్వలేదు. ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఇస్తాంలే ఇస్తాంలే అని చెప్పుకుంటూ వస్తున్నాం. ఇంకో ఇప్పుడు కుదిరింది. ఇప్పుడు ఇంక ఈ విషయం వానికి తెలియదు. వానికి దగ్గరికి చేరినాక షాక్ అవుతాడు, సర్ప్రైజ్ కదా. ఇది పంపించినాక అని రియాక్ట్ ఎట్టుంటుందో చూద్దాం. ఇది ఒక గిఫ్ట్ మా వాడికి, నాకు కాదు. ఈ వీడియో అంతా చూసినందుకు thank you so much.